TBR news కి స్వాగతం. కాకినాడ రూరల్ అచ్చంపేట జంక్షన్ కు చేరువలో ఉన్న మెడికల్ కవర్ హాస్పిటల్ వారు సిఎస్ఆర్ నిధుల నుండి 7 లక్షల విలువ గల 100 బ్యారిగేట్స్ ను మెడికవర్ కాకినాడ హెడ్ సుధాకర్ చేతుల మీదుగా కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ కు అందజేశారు. అనంతరం కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మెడికవర్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ, పోలీస్ శాఖ వారికి ఆరోగ్యపరంగా ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మెడికల్ హాస్పిటల్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వైద్యం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం డిఎస్పి శ్రీహరిరాజు, సిఐలు మరియు ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
This is the that is NICU, sir. Connected with labor rooms.
First medical hospital.
Three countries, sir. 23 countries, sir.
Okay sir.
But now we pre-partum, postpartum, peripartum, everything, sir. We are covering everything, including
చేతికి ఇచ్చారా? సెల్ఫీ తీసుకుని ఇస్తారా? Body language. Okay sir.
Ready sir.
Medicover Hospitals has been at the forefront of supporting us in terms of health care. చాలామంది పోలీస్ ఆఫీషియల్స్కి హెల్త్ కేర్లో ఆల్రెడీ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలానే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంకా సపోర్ట్ చేసే దానిలో భాగంగా వాళ్ళ సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద ఇవాళ 100 బ్యారికేడ్స్ ఇవ్వడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్కి. It is a very good step. Barricades traffic కంట్రోల్లోనే కాదు, వేరియస్ బందోబస్తు డ్యూటీస్లో there is multiple ways in which they will help us, so it will be a force multiplier to the men who are performing their duties on the ground. So దీనివల్ల చాలా హెల్ప్ అవుతుంది పోలీస్ డిపార్ట్మెంట్కి. We are very thankful to Medicover Hospital Kakinada and Medicover Group also. ఇట్లానే అందరూ సిఎస్ఆర్ ఇనిషియేటివ్లో వాళ్ళకి వీలున్నంత పోలీస్ డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేస్తే, all these will give us additional strength to perform our duties better. Thank you.
నమస్తే ఎవ్రీవన్. సో మెడికవర్ హాస్పిటల్ కాకినాడ ఈ దినం ప్రత్యేకంగా మన ఎస్పీ గారి చేతుల మీదుగా మేము పోలీస్ డిపార్ట్మెంట్కి, కాకినాడలో ఉన్నటువంటి, డిస్టిక్లో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి 100 బ్యారికేడ్స్ని సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఇవ్వడం జరుగుతుంది. దీని ప్రథమ ఉద్దేశం ఏంటంటే, మా చైర్మన్ గారు ఎస్పెషల్లీ ఎప్పుడు కూడా ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఫోర్ ఫ్రంట్లో ఉండి అనేకమైనటువంటి సేవలు పబ్లిక్ అందిస్తారు కాబట్టి, వారికి ఏ విధంగానైనా కానీ, ఎలాంటి అవకాశం వచ్చినా కానీ సహాయం చేయడానికి మా సంస్థ చైర్మన్ గారు ఎప్పుడు ముందుంటారు. ఆయన ఆదేశాల మేరకు మేము ఈ సంవత్సరము దగ్గర దగ్గర 100 బ్యారికేడ్స్, అది కాస్టింగ్ అరౌండ్ 7 ల్యాక్స్ కాస్ట్ అవుతూ ఉంది. బట్ వీటిని కాకినాడ డిస్టిక్ పోలీస్ డిపార్ట్మెంట్కి అందజేయడం జరుగుతుంది. దీనిలో ప్రథమ ఉద్దేశం ఏంటంటే, ఈ రహదారులు కానీ లేకపోతే రహదారి భద్రతా విషయాల్లో కానీ పోలీసు పీపుల్ ఎవరైతే వారు కొన్ని ఏమో చెప్పగలుగుతాము, కొన్ని ఎడ్యుకేట్ చేయగలుగుతాము. బట్ బ్యారికేడ్ ద్వారా ప్రతి క్షణము అది గుర్తు చేస్తుందనే ఉద్దేశంతో మనం దీన్ని ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా అనేకమైనటువంటి ప్రమాదాలు అరికట్టడానికి, అదేవిధంగానే ట్రాఫిక్ సమస్యల్ని అధిగమించడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మేము సమాజ సేవ కోసం దీన్ని ఇవ్వడం జరుగుతుంది. అంతే ఒక్కటే కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏది ఉన్నా కానీ మెడికవర్ హాస్పిటల్ కాకినాడ, ఎస్పెషల్ కాకినాడ డిస్టిక్లో మేము ఎప్పుడు కూడా ముందుంటాము సేవ చేయడంలోనూ. అదేవిధంగా ప్రత్యేకించి మన ఎస్పీ గారికి, బిందు మాధవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో వచ్చి మీరు మీ టైం కేటాయించి మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir. Thank you so much.